Friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చాలా అంటే చాలా లేట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. అసలు వీడియోస్ ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేయడం లేట్ అవుతుంది. అందుకని చెప్పి ఈ వీడియో చాలా రోజులు అవుతుంది తీసి, కాకపోతే ఇప్పుడు షేర్ చేసుకుంటున్నా. ఏంటిదంటే అయ్యప్ప స్వాములకి అల్పాహారం ఏమేం పెడతారు అని చెప్పి ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. అందుకని చెప్పి కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. అయ్యప్ప స్వాములకి అల్పాహారం పెట్టిల్లు. సో నేను కూడా వెళ్ళిన అక్కడికి ఏమేమి ప్రిపేర్ చేస్తారు ఎట్లా అని ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
అల్పారం అంటే నైట్ పెడతారు ఫ్రెండ్స్, అయ్యప్ప స్వాములని నైట్ ఇంటికి పిలిచి పెడతారన్నమాట. అందుకని చెప్పి ఇక్కడ వాళ్ళు వెళ్ళేటప్పుడు వాయనం ఇస్తారన్నమాట. అరటి పండ్లు, సంత్రాలు, వక్కపొడి, తమలపాకులు యాభై ఒకటైనా ఇరవై ఒకటైనా మన ఇష్టం, మనకు తోచినంత ఇవ్వాలన్నమాట. ఇక్కడనైతే అవైతే ప్యాకింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఇదొకటి పంచామృతం అయితే ప్రిపేర్ చేస్తారు. ఎక్కువ పడి పూజ పెట్టించుకుంటే ఇవి చేస్తారన్నమాట, ప్రసాదం, స్వీట్. సో వీళ్ళు కంపల్సరీ చేస్తారు ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వాములకి అల్పాహారం అయినా భిక్ష అయినా ఏదో ఒకటి అయితే కంపల్సరీ చేస్తారు. సో ఇక్కడ ఈ ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నారు వాళ్ళు ఓన్గా. సో ఇక్కడనైతే చక్కెర, మళ్ళా తేనె, నెయ్యి, ఆవు పాలు, మళ్ళా బనానా చూస్తున్నారు కదా వీడియోలో. సో మళ్ళీ దానిమ్మకాయలు, సేపు, ఇట్లా ఇవన్నీ పంచామృతాలు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కలిపి పంచామృతం అయితే చేస్తారన్నమాట. ఇప్పుడు ఇంకా స్వాములు రాలేదని చెప్పి ముందుగాల ఇదైతే ప్రిపేర్ చేద్దామని ఇదైతే చేస్తున్నారు. ఇప్పుడు ఒకటి తర్వాత ఒకటి నెయ్యి ఇవన్నీ అయితే వేసి పెడతారన్నమాట. ఇది ప్రసాదం లాగా మనం బయట అదే వేరే వాళ్ళు పెట్టుకోవాలనుకున్నా దీని ప్లేస్లో స్వీట్ చేసి కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ తెలియని వాళ్ళు స్వీట్ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది మెయిన్ ప్రసాదం అనమాట. అందుకని చెప్పి పంచామృతం ఇట్లా ప్రిపేర్ చేసి అయితే పెడతారు. పూజ గది అయితే నీట్గా బొట్లు, పూలు అన్నీ హారతి హారతి ఇస్తారు కాబట్టి హారతి, కొబ్బరికాయలు ఇవన్నీ మొత్తం నీట్గా పెట్టి ఉంచారు అన్నమాట. ఎందుకంటే స్వాములు వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో పూజ చేసిన తర్వాతనే అవన్నీ స్వీకరిస్తారు. అందుకని చెప్పి చూసారు కదా, ఫైనల్గా డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ వేస్తే పంచామృతం అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈలోపు మనం స్వాములకి ఏమేమి ప్రిపేర్ చేసిరని చెప్పి చూపిస్తా. పక్కకైతే ఇంతకుముందు చెప్పిన కదా, వాయనం పోయేటప్పుడు ఇచ్చేటి అయితే అవన్నీ ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటా సంచులను అయితే సదురుతుందన్నమాట. ఎన్ని ఉన్నాయి ఏంది అని చెప్పి.
అందరికీ సరిపోయేలాగా పంచామృతం అయితే ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఏమేం ప్రిపేర్ చేసారంటే మన వడలు, ఫస్ట్ అయితే వడలు వడలు చేసిళ్ళు. మళ్ళీ ఇంకొకటి చపాతి. అల్పాహారం అంటే అదే ఫ్రెండ్స్, టిఫిన్ చేయాలన్నమాట ఏదొకటి. ఇదొకటి ఆలుగడ్డ బఠానీ టమాటా కర్రీ, ఇదొకటి టమాటా పచ్చడి, మళ్ళొకటి వడలకి పల్లీ చట్నీ. ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసిర్రు. ఇంకొకటి గ్లాసులు, ప్లేట్సు, మళ్ళీ పంచామృతం పోయడానికి కప్సు, ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టిరన్నమాట. స్వాములు రాకముందుకే అన్నీ సెట్ చేసి పెట్టినాం. తర్వాత స్వాములు వచ్చిన తర్వాత ఇంట్లో పూజ చేస్తారు. ఆ పూజ విధానం కూడా చూసేయండి. స్వాములు అందరూ వచ్చిన తర్వాత ఇంట్లో దీపం ముట్టించి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి కొద్దిసేపు భజన చేస్తారు. చేసిన తర్వాత అల్పాహారం అయితే స్వీకరిస్తారు. చాలామంది వచ్చారు స్వాములు, అందుకని చెప్పి ఇక్కడనైతే పూజనైతే చేస్తున్నారు ఫ్రెండ్స్. అయ్యప్ప స్వాముల సాంగ్స్ బాగుంటాయి కదా, సో అందుకని చెప్పి మేము కూడా ఒకసారి మా స్మైలీ బర్త్డే అప్పుడు అల్పాహారం పెట్టించినాం అన్నమాట, టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. కానీ అక్కయ్య వాళ్ళు ప్రతిసారి పెడతారు. చూసారు కదా, కన్య స్వాములు, గురుస్వాములు, ఇట్లా స్వాములకు పేర్లు కూడా ఉంటారన్నమాట. ఫస్ట్ సారి మాల వేస్తే కన్యస్వాములు అంటారు, ఇక వేసుకుంటా పోతే గురుస్వాములు అంటారు అన్నమాట.
ఓం శ్రీ స్వామి
శ్రీ స్వామి స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే ఈశ్వరనే శక్తనే స్వామియే లింగత్తు ముడిగట్టు తుంగట్టు ఇల్లం ఇల్లం తివిడయ్యా ఏకబంద హరే కారణం పుణ్యకుండల్ స్వామి మారే అభిషేకం హరిహరతనయ మోహితనయ మోహ వినాశక గురునాథ లాలి వీర మనుకుంట మిత్ర.
వీరమణి కంటనే గురన్న తమ్ములట గురన్న తమ్ములట శిల్పాలే వచ్చెనట శిల్పాలే వచ్చెనట స్వామియే అయ్యప్పో రామచింతక తోం తోం రామచింతక తోం తోం స్వామియే అయ్యప్పో, స్వామియే అయ్యప్పో, అక్కడక్కడాగినాము ఎరుమేలి చేరినాము, అక్కడక్కడాగినాము ఎరుమేలి చేరినాము, ఎరుమేలి చేరినాము పేట తుల్లి ఆడినాము. స్వామియే అయ్యప్పో, స్వామియే స్వామియే, విల్లాలి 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 విల్లాలి, వీరమణి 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 కంటనే, వీరమణి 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 కంటనే, గురన్న తమ్ములట గురన్న తమ్ములట, పేటకే వెళ్ళెనట, పేటకే వెళ్ళెనట. స్వామియే అయ్యప్పో, స్వామియే రామచింద్ర స్వామితో, రామచింద్ర స్వామితో, స్వామియే అయ్యప్పో, స్వామియే.
అనుష ఫోటో ఏది?
మా కుటీరం ఇంకో మా
తీసే.
ఓం శాంతి శాంతి శాంతి.
సోదరనే వేదాంత రూపణే సుఖనే సంహారణే మూర్తియే కరణే జ్యోతియే ప్రియనే సోదరనే జమే ముత్యాలే మా కులమే బడియే ప్రియనే జ్యోతియే. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనాయన స్వామియే, ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనాయన స్వామియే.
పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం వడ్డిస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు ఫస్ట్ విస్తార తీసి వాటర్ పోసి తర్వాత మనం ఏమేం ప్రి ప్రిపేర్ చేసినామో ప్రతి ఒక్కటి ఫస్టే వేయాలన్నమాట. ఎందుకంటే ఏదొక్కటి వేయకపోయినా మళ్ళీ అది వాళ్ళు తినరు అన్నమాట.
తోడి అన్నీ పెట్టింది ఆడ.
అందుకని చెప్పి మనం ఏమేం ప్రిపేర్ చేసినామో కంపల్సరీ కొంచెం కొంచెం ఫస్టే వేయాలంట. అందుకని చెప్పి అన్నీ ఫస్ట్ వేసిన తర్వాతనే వాళ్ళు తినాలంట ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదో ఒకటి మర్చిపోయినా వాళ్ళు మళ్ళీ అలా తినరట స్వాములు. అందుకని చెప్పి అన్నీ చేసినవి అన్నీ ఫస్ట్ అయితే వడ్డిచ్చారు కొంచెం కొంచెం.
ఆడ మేము కూడా వడ్డించినాం అన్నమాట. కానీ వీడియో తీయడానికి ఎవరు లేరు. సో అందుకని చెప్పి కొంచెం కొంచెం వీడియో తీసి మీతోటి షేర్ చేసుకున్నా. అంటే స్వాములకి అల్పాహారం పెట్టే వాళ్ళకి ఇవన్నీ తెలుస్తాయి కదా, సో కొందరు తెలుసుకుంటారని చెప్పి వీడియో తీసిన కొంచెం కొంచెం. చూసారు కదా, కొన్ అంటే చాలామంది స్వాములు వచ్చారు కానీ ఇంట్లో ప్లేస్ లేకపోవడం వల్ల కొందరు తిన్న తర్వాత మళ్ళీ కొందరు తిన్నారన్నమాట. లాస్ట్కి పోయేటప్పుడు వాళ్ళకి అవన్నీ ఇచ్చి, అది ఇంతకుముందు చెప్పిన కదా అరటి పండ్లు వాయనం ఇచ్చి కాళ్ళు మొక్కుతారు అందరూ. అది కూడా ఉండే కానీ వీడియో తీయలేదు. అందరం కూర్చున్నాం లైన్గా కాళ్ళు మొక్కడానికి, ఆశీర్వాదాలు తీసుకోవడానికి, అందుకని చెప్పి ఆ వీడియోని అయితే తీయలేదు. చూసారు కదా వీడియో ఇంతే.
కదా ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీరు ఎప్పుడైనా అయ్యప్ప స్వాములకి అల్పారం కానీ దీక్ష కానీ పెట్టించిల్లా లేదో వీడియో కింద కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.